ఇంకొక వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇంకొక వ్యాలెట్ నాకు ఆల్రెడీ 2 వ్యాలెట్స్ ఉన్నాయండి. దీంతోపాటు ఇంకొక వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. చాలామందికి తెలియట్లేదు అసలు వ్యాలెట్లు ఎలా క్రియేట్ చేసుకోవాలి, మనకు స్కోర్ ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి చాలామందికి తెలియట్లేదు. ఇప్పుడు నేను దీన్ని బట్టి చెప్తాను. మనం ఫస్ట్ వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, రిఫరల్ కోడ్ ఉంటుంది కదా, అది ఎలా ఎప్పుడు టైప్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చెప్తా చూడండి. ఇంకొక వ్యాలెట్ క్రియేట్ చేస్తున్నాం అంటే ఇప్పుడు మనకి ఎన్ని వ్యాలెట్స్ అన్నా ఉండొచ్చు, అందుకని ఇంకొక వ్యాలెట్ క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ అండి ఫస్ట్ మనం వ్యాలెట్ క్రియేట్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సింబల్ ఉంటుంది చూడండి. ఇక్కడ వ్యాలెట్ పక్కన ఇట్లా యారో సింబల్లా ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. నాకు 2 వ్యాలెట్స్ ఉన్నాయి ఆల్రెడీ, అందుకని ఇలా వచ్చింది. ఇట్లా థర్డ్ వ్యాలెట్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను. మీరు ఇట్లా సెకండ్ వ్యాలెట్, థర్డ్ వ్యాలెట్ అని మీరు క్రియేట్ చేసుకోవచ్చండి, ఎన్ని వ్యాలెట్స్ అన్నా ప్రాబ్లం అయితే ఉండదండి దానివల్ల మనకేమి. ఇట్లా నేను ఇంకొక థర్డ్ వ్యాలెట్ క్రియేట్ చేసుకున్నాను చూడండి. ఇట్లా నొక్కితే ఇట్లా యాడెడ్ అకౌంట్ అని వస్తుంది. అక్కడ ఇంకొక యాడెడ్ అకౌంట్ క్లిక్ చేయండి. ఇట్లా మనకు వస్తుంది క్రియేట్ అకౌంట్. క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే ఇట్లా థర్డ్ అకౌంట్ కూడా మనకు వచ్చేస్తుందండి. 3 అకౌంట్స్ క్రియేట్ చేసుకున్నాను చూడండి. 1 2 3, 3 అకౌంట్స్ అనేది క్రియేట్ చేసుకున్నాను. క్రియేట్ చేసుకున్న బ్యాక్ వచ్చేసాక ఇట్లా మళ్ళీ ఇక్కడ ఉంది చూడండి, మళ్ళీ యారో మార్క్కే క్లిక్ చేయండి. ఈ యారో మార్క్ క్లిక్ చేస్తే మళ్ళీ ఇట్లా సేమ్ ఇట్లా వస్తుందండి. ఇట్లా వచ్చాక 3 అకౌంట్స్, థర్డ్ not connected అని ఉంది చూడండి. అప్పుడు దాని మీద క్లిక్ చేయండి. థర్డ్ దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా డబ్బా షేప్ వస్తుంది. ఓకే రైట్, ఇట్లా ఇంకా దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా ఓకే. మనకి లాస్ట్కి ప్రొఫైల్ ఉంటుంది కదా, ఆ ప్రొఫైల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది మనకి. ఇలా వచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఇలా రాగానే వెంటనే ఇక్కడికి వెళ్ళి కోడ్ కొట్టేసి అలా మాత్రం చేయొద్దు. వెంటనే కోడ్ కొట్టేసి అలా మాత్రం చేయకండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే కనెక్ట్ చేసుకోండి వ్యాలెట్ని. ఇట్లా వస్తుంది, యాక్సెప్ట్ చేయండి. కనెక్ట్ నొక్కాక అలా వచ్చినాక యాక్సెప్ట్ చేశాక కొద్దిసేపు లోడ్ అవుతుంది. ఇట్లా మనం కనెక్ట్ చేశాక ఇలా మనకు ఒక స్కోర్ వస్తుందండి. చూడండి, స్కోరు 0.5983 ఇట్లా వస్తుందండి. ఇట్లా వచ్చాక బ్యాక్ వచ్చేయండి. చేసిన తర్వాత మీరు అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం చూసుకోండి. వ్యాలెట్ క్రియేట్ అయిన తర్వాత మాత్రమే ఇక్కడ మనం కోడ్ని ఎంటర్ చేయాలండి. ఇక్కడ మనం కోడ్ని ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ కొట్టాలి. ఈ కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితేనే మన స్కోర్కి వాల్యూ ఉంటుంది, లేకపోతే వాల్యూ ఉండదు. ఎవరిదన్నా ఇప్పుడు నాదైతే ఇక్కడ ఇచ్చానండి, నాది కాకపోయినా మీ ఫ్రెండ్స్ ఎవరిదన్నా సరే మీరు ఎవరి ద్వారా జాయిన్ అయ్యారో వాళ్ళ నుంచి వచ్చిన కోడ్ తీసుకొని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీకు స్కోర్కి వాల్యూ ఉంటుంది అండ్ స్కోర్ అనేది పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.